జయ శుభకారిణి విజయ రూపణి జననీ శివగామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలు కన్నా అమ్మవు నీవే, నీ శరణములే నమ్మితినమ్మా, నీ శరణములే నమ్మితినమ్మా, శరణము కోరితినమ్మ భవానీ జననీ శివకామిని. జయ శుభకారిణి విజయ రూపణి జననీ శివగామిని. నీ దయనున్న తొలగు భయాలు, నీ దయనున్న తొలగు భయాలు, నీ దయనున్న కలుగు జయాలు, నిరతము మాపై నీడగా నిలసి, నిరతము మాపై నీడగా నిలసి జయము నీయవే అమ్మా, జయము నీయవే అమ్మా భవానీ జననీ శివగామిని. జయ శుభకారిణి విజయ రూపణి జననీ శివగామిని. అమ్మా అమ్మా ఆ ఆ జై శ్రీమద్రమారమణ గోవింద, ప్రత్యక్ష పాండురంగవర్ధ గోవింద, లక్ష్మీ నరసింహస్వామిని పాదమే గతి గోవింద.
మమ్ముల దీవించుమా ఓ వినాయక, నిత్యముదయ చూపుమా. చక్కని స్వామి మా ఇంటి విలవెలుపు పాండురంగ స్వామయ, మా ఇంటి విలవెలుపు పాండురంగ స్వామయ, మా పాలిట దేవుడవై కానరావేమయ. అయ సరుగున దయచూపు పాండురంగ స్వామి, చక్కని స్వామి చల్లని తండ్రి, మమ్ముల దీవించుమా ఓ వినాయక, నిత్యము దయచూపుమా. ధరణిలో ఎల్మలల్ల పలిపురమునందు వెలసిన, ధరణిలో ఎల్మలల్ల పలిపురమునందు వెలసిన మా గురువైన ప్రసాదు గారి పాదాలకి వందనం.
అయ్యా సరుగున దయ చూపు ప్రసాదు గారు. చక్కని స్వామి చల్లని తండ్రి మమ్ముల దీవించుమా ఓ వినాయక నిత్యము దయ చూపుమా. చక్కని స్వామి. బాబు మంత్రి శేఖర,
ఒరే ఇప్పుడు చూడు చిన్నోడా నేనెంపల్లాగుంటాను, మళ్ళీ చూడు చిన్నోడా నేను మల్లక్కలాగుంటాను, ఓహో తిరిగి చూడు చిన్నోడా నేను తిమ్మక్కలాగుండాను, ఆ ఇప్పుడు చూడు చిన్నోడా నేనెంపల్లాగుండాను, ఓహో ఇప్పుడు చూడు చిన్నోడా నేనెంపల్లా.
బాబు ఎవరు బాబు నువ్వు? ఏమి అవతారము?
హౌరా హౌరా
ఎవరు బాబు నువ్వు?
ఇమ్మకేమో గుర్తేమో చిక్కల బూసి.
అరే ఎవరు బాబు?
నేను కదమ్మా మీ మహామంత్రి.
మా మంత్రి శేఖరానికి విచిత్రమైన పేర్లు లేవు బాబు.
ఇవా మా ఎవ ఎప్పుడు తిడతా అంటే నేనెత్తిన ఏంటివి కానీ లేవురా నా దగ్గర పండుకోవద్దని క్రాస్ రోడ్లో కూర్చొని ఏడ్చుకుంటా అంటే పాత బోలోళ్ళు పిలిచి అంతా పెరక్కుచ్చి నెత్తిన వేసినారు.
ఆ ఏమని? అయినా నీకు అది ఏం బాగలేదు బాబు.
ఏం భయపడదమ్మా, డూప్లికేట్ దేకో.
అరే బాబు దీన్ని తీసేయ్, తీసేయ్.
ఇది ఒరిజినల్ మా అమ్మ, ఇది డూప్లికేట్.
ఇది ఇది
ఒరిజినల్. అబ్బా ఎంతే టేస్ట్ అమ్మా.
అది ఒరిజినల్ గట్టిగా ఉంది బాబు, దీన్ని దాచిపెట్టాయి.
నేను ట్రిమ్మింగ్ చేసుకుంటా. ఏడు అడుగు నిట్టుంటుందేమో మా
దాన్ని దాచిపెట్టాయి బాబు.
దాచిపెట్టేస్తాను.
ముందుగా సభ మందిరానికి చేరి వచ్చి ఉన్నాము కావున ఇప్పుడు మనం ఏం చేద్దాం నాయనా?
కావున చిట్టు నా బట్టలారా నా చెబుతులారా అని ఏం చేస్తామంటే నాకేం తెలుసా?
యారు బాబు? అలాగే తెలియదు, ఆలోచించి విను నాయనా.
అలాగేనమ్మా.
రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ రాఘవ హరియ రామ జయ రామయ్య రామ అచ్యుత గుణ రామ రాఘవ. అమ్మ చూడనొచ్చిన సభవారు వారికి దండమున్నదేమో స్వామి. అమ్మ తల్లిదండ్రుల పాదములకు దండమున్నదేమో స్వామి.
పాదములకు
అమ్మ చదువుల నేర్పిన గురువులయ్యకు దండమున్నదేమో స్వామి. స్వామి హాత సేవేనమ్మ నీకు చాలా పదివేలు దండమమ్మ తల్లి. అమ్మ భూదేవి తల్లి నీకు చాలా పదివేలు. అమ్మ తాకు సలాము ఎదురు దండమే మాన్య ప్రభులారా మీకు. బాబు మంత్రశేఖర,
ఎంత సిగ్గులేని వాళ్ళు మళ్ళా చెల్లి చూసేది. ఎవరన్నా కానీ ఎవరు చూస్తా అంటే వాళ్ళకి వస్తుంది. నువ్వు గమ్మునుండ్రా. తీసి నా చెల్లి కళ్ళు చూసేది.
ఈ దేవసభ మందిరమునికెల్లా దండ ప్రమాణం చేసి ఉన్నాము.
ఎలా? ఆహా,
నేను వచ్చిన వృత్తాంతం నీకేమైనా తెలుసున్నదా బాబు?
నీవెవరు? నీ పల్లె పట్టణ కొలగోత్ర నామధేములు ఏమిటమ్మా?
అలాగే తెలియదు, ఆలకించి వినగలవా నాయనా?
తెలపవమ్మా.
వినరా భారత వీర కుమార వివరము తెలిపేదా నీకు.